कंस पर धोमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी।
లక్ష శ్లోకాలు గల మహాభారత సారాంశం పది వాక్యాలలో. ఒకటి. మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతెమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరమవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదాహరణ కౌరవులు. రెండు. నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగ ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగినప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా వినాశనం అవుతావు. ఉదాహరణ కర్ణుడు. మూడు. యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణ అశ్వత్థామ. నాలుగు. పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకుని శక్తిసామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడై బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణ భీష్ముడు. ఐదు. సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచేవారి సమస్తము దురహంకారం తో అధర్మంగా వినియోగస్తే తనకే కాదు తన వారందరికీ వినాశం జరుగుతుంది. ఉదాహరణ దుర్యోధనుడు. ఆరు. స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగినవాడు అయినా తనవారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణ ధృతరాష్ట్రుడు. ఏడు. శక్తియుక్తులకి తెలివితేటలకి ధర్మం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణ అర్జునుడు. ఎనిమిది. ఒక మంచి శత్రువుని కంటే చెడ్డ మిత్రుడు వినాశకరం. ఉదాహరణ శకుని. తొమ్మిది. నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్లకి హానిచేయదు. ఉదాహరణ యుధిష్ఠిరుడు. పది. అందరి బంధువైనా అన్ని తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది కాబట్టి ధర్మాత్ములకి తోడు ఉండటమే భగవంతుడి కర్తవ్యధర్మం కూడా. ఉదాహరణ శ్రీకృష్ణుడు. కోటి కథల, లక్షల వ్యధల, వేల ఉపకథల, ఒక వంద మంది శత్రువుల, ఐదు గురుమిత్రుల, అందరూ సోదరులే. నాలుగు ధర్మాల సారాంశము భారతం.